పెనుగొండ గడ్డ శంకరన్న అడ్డా. పెనుగొండ వైసీపీ టికెట్ మాలగుండ్ల శంకరన్నకే ఇవ్వాలి. గోరంట్లలో వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న పెనుగొండ గడ్డపై మాలగుండ్ల శంకర్ నారాయణ వైసీపీ పార్టీ అడ్డాగా మార్చారని, అలాంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం క్రొత్త వ్యక్తులను ఎమ్మెల్యే సీటు కేటాయించడం బాధాకరమని వెంటనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పునరాలోచన పెనుగొండ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మాలగుండ్ల శంకర్ నారాయణకి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ గోరంట్ల పట్టణంలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. పెనుగొండ గడ్డ శంకరన్న అడ్డా అంటూ కావాలి కావాలి శంకరన్నకే పెనుగొండ కావాలి అంటూ నినాదాలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి గుమ్మయ్య గారిపల్లి సర్కిల్ వరకు భారీ ర్యాలీగా నిర్వహించి వైఎస్ఆర్ విగ్రహం ఎదుట నిరసన తెలియజేశారు. నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి ప్రతి గడపకు వెళుతూ ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలుస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ కుటుంబ సభ్యుడిగా అభిమానిస్తున్న సందర్భంలో క్రొత్త వ్యక్తులకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పెనుగొండ ఎమ్మెల్యే స్థానం గెలవాలంటే మాలగుండ్ల శంకర్ నారాయణకే టికెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు. కొంతమంది చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గుర్తించి మాలగుండ్లకే టికెట్ కేటాయించాలన్నారు. నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ జరగని అభివృద్ధి శంకర్ నారాయణ ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన తరువాత జరిగిందని, ఇలాంటి సందర్భంలో మంత్రి ఉషాశ్రీ చరణ్ కు పెనుగొండ ఎమ్మెల్యే స్థానం కేటాయిస్తే వైసీపీ కార్యకర్తలు ఆత్మహత్యలకు కూడా వెనకాడమని వెంటనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పునరాలోచించి వాస్తవాలు తెలుసుకుని శంకరన్నకు పెనుగొండ ఎమ్మెల్యే స్థానం అధికారంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అధిష్టానం ప్రకటించకపోయినా ఎమ్మెల్యే టికెట్ నాదే అంటూ నేనే పోటీ చేస్తానని మీడియాకు ఇవ్వడం బాధాకరమన్నారు. శంకర్ నారాయణను అభ్యర్థిగా ప్రకటించకపోతే పార్టీకి తీరని నష్టం జరుగుతుందని తెలియజేశారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో సర్పంచ్ సరోజ నాగే నాయక్, జిల్లా సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ రైతు విభాగం అధ్యక్షులు Paturi Shankar Reddy, M P P Pramilamurthy, market yard vice chairman Noor Mohammed Sheikh, corporation director Fakruddin, Z P co-option doctor Basha, మండల సచివాలయ కన్వీనర్ సమరసింహారెడ్డి, ఎన్జీఓ రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు సుబ్బారెడ్డి, సర్పంచులు అశ్వత్ రెడ్డి, ప్రభాకర్ రావు, నరసింహారెడ్డి, రామాంజనేయులు, పార్వతి, రమణ నాయక్, వాసుదేవ నాయక్, పాలసముద్రం చిన్న గంగప్ప, గోవిందరెడ్డి, వెంకటకృష్ణారెడ్డి, ప్రభావతి, ఆది వెంకటరమణ, శ్రీరాములు, బుల్లెట్ బాబు, మండల కోఆప్షన్ అబ్దుల్ జబ్బూర్, ఎంపీటీసీలు మంజునాథ్ గౌడ్, హరి, సోమశేఖర్, వార్డు సభ్యులు సుబహాన్, తులసి కుమార్, సింగిల్గా ఉండే అధ్యక్షులు Shivashankar Reddy, Nagabhushan Reddy, vice M P P Nagabhushan Reddy, Satyanarayana, Sevadal mixer Krishna Reddy, Veeranarayana Reddy, Ashwath Reddy, M P T C Obulareddy, Rangareddy, Farooq, Puleru minority నాయకులు నజీరుద్దీన్, అగ్రి డైరెక్టర్ లక్ష్మీరెడ్డితో పాటు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్థానిక ఎమ్మెల్యే శంకర్ నారాయణ గారిని కాకుండా మరో కొత్త అభ్యర్థిని ఇన్ఛార్జిగా ప్రకటిస్తారని చెప్పి కొన్ని సోషల్ మీడియాలోనూ మీడియాలోనూ వస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. గత పది సంవత్సరాలుగా పార్టీకి అహర్నిశలు కష్టపడి తెలుగుదేశం కంచుకోటను బద్దలు కొట్టి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శంకర్ నారాయణ గారి పేరు చెప్పి అన్నా మీరు అక్కడ నిలబడాలని చెప్పి చెప్పిన వెంటనే ఆలోచించకుండా ఓడిపోతామా గెలుస్తామనేది ఆలోచించుకోకుండా జగన్ మాట వేదవాక్కుగా మా నాయకుడు పరిగణించి ఆ రోజు పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన వెంటనే వేరే వాళ్ళు ఎవరన్నా అయితే ఓటమి బాధతో ఐదు సంవత్సరాలు కనపడరు. అయితే మా నాయకుడు శంకర్ నారాయణ గారు ఓడిపోయిన మరుసటి దినం నుంచి నిత్యం ప్రజల్లో మమేకమై పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి ఎంతోమంది కార్యకర్తలను ధైర్యపరిచి ఈరోజు ఒక తెలుగుదేశం అడ్డాగా ఉన్నటువంటి ఈ పెనుగొండ నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డాగా మార్చి రెండు వేల పంతొమ్మిదిలో విజయ ఢంకా మోగించిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు రెండు రోజుల క్రితం మీడియాలో ఉషశ్రీ చరణ్ గారు నాకు పెనుగొండను కేటాయించినారు, నేను పెనుగొండలోనే పోటీ చేస్తారని చెప్పి ఆమె స్వయంగా తెలపడం, ఎవరు మీకు అనౌన్స్ చేశారు? అధికారికంగా ఎక్కడైనా అనౌన్స్ చేశారా? మా స్థానిక శాసనసభ్యుడు ఇన్ని రోజులు కష్టపడి ఒక కోటను నిర్మిస్తే ఆ కోట మీద వేరే వాళ్ళు మేము పోటీ చేస్తామని చెప్పి ఏ రకంగా తెలియజేస్తారు? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే శంకర్ నారాయణ గారు రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపు ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు వరకు ప్రతి గ్రామంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు అండగా ఉంటూ ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొంటూ కార్యకర్తలకైతేనేమి అందరికీ అందుబాటులో ఉన్నాడు. దాదాపు కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమి ఏ మండలి ఏ ఈ నియోజకవర్గంలో ఒకే పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులు జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, ఎంపీటీసీలు, సర్పంచులు ఏకపక్షంగా కావడంలో మన శంకరనారాయణ గారి కృషి ఎంతో ఉంది. కాబట్టి మాకు జగన్ గారి మీద అపారమైన నమ్మకం ఉంది. మా నాయకునికి కూడా జగన్ గారి మనసులో స్థానం ఉంది. మా జగన్మోహన్ రెడ్డి గారికి మాకు ఇప్పటికీ విశ్వసిస్తున్నాం. మా శంకర్ నారాయణ గారిని అధికారికంగా ప్రకటిస్తారని చెప్పి మేము విశ్వసిస్తున్నాం. కాకపోతే కొంతమంది అనవసరంగా మాట్లాడి దుమారం లేపుతున్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా శంకరన్న నాయకత్వాన్ని బలపరిచి మాకు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మన స్థానిక స్థానిక కాంగ్రెస్ వైఎస్ఆర్.